Hi friends, welcome back to Padala Podarillu నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం నూట ఇరవై ఐదవ భాగం. మార్నింగ్ రెడీ అయ్యి కిందకి వస్తుంది దీపిక. అప్పటికే హాల్లో అందరూ సమావేశమై ఉన్నారు. అందరూ అంటే ఎందరో అనుకునేరు. దీపిక తల్లిదండ్రులు అశోక్ రామచంద్రన్, శ్రీవల్లి, ఇంకా దీపు నాన్నమ్మ చాముండేశ్వరి. కిందకి వస్తూనే వాచ్లో టైం చూసుకుని ఈ టైంకి టిఫిన్ చేస్తూ ఉంటారు అందరూ. ఇవాళ ఏంటి ఇలా కూర్చుని ఉన్నారు? నా డార్లింగ్ ఏంటి మొహం కందగడ్డలా పెట్టుకుని కూర్చుంది, విషయం ఏమై ఉంటుంది అని మనసులోనే అనుకుంటూ మెట్టు దిగడం పూర్తి కావడంతో సోఫా వైపు నడుస్తుంది దీపిక. దీపిక తననే చూస్తున్న తల్లి శ్రీవల్లిని చూసి, ఏంటి మా విషయం, ఎందుకు ఈ సమావేశం అన్నట్టు చూసేసరికి శ్రీవల్లి ఏమో నాకు తెలియదు అన్నట్టు పెదవి విరవడంతో ఇక చేసేదేమీ లేక నేరుగా వచ్చి గుడ్ మార్నింగ్ చాము అంటూ వాళ్ళ బామ్మని సైడ్ నుండి హగ్ చేసుకుంటుంది. మనవరాలి మీద ప్రేమ ఎంతున్నప్పటికీ ఆవిడ ఇప్పుడు తన మాట వింటే ఆమె కోరిక ఇప్పట్లో తీరదని బాగా తెలిసిన ఆవిడ దీపికని ఒకసారి చూసి మొహం పక్కకు తిప్పుకొని ఆవిడని చుట్టుకున్న చేతులను విడిపించుకుంటారు. దీపిక అయోమయంగా చూస్తూ, ఏమైంది బామ్మ, అలా ఉన్నావెందుకు? తాతయ్య గుర్తొచ్చాడా ఏంటి? ఐబ్లిక్ చేస్తూ అడుగుతుంది అల్లరిగా. అయినా కూడా చాముండేశ్వరి దీపిక మాటలని పట్టించుకోదు. పైపెచ్చుగా దీపికకి కొంచెం దూరం జరిగి కూర్చుంటుంది కూడా. ఆశ్చర్యపోయిన దీపిక ఇక లాభం లేదనుకుని తల్లి బామ్మ విషయం చెప్పరని, విషయం ఏంటో వాళ్ళకి తెలుసో తెలియదో అనుకుంటూ తండ్రి అశోక్ వైపు చూస్తుంది. మీరైనా చెప్పండి నాన్న, బామ్మేంటి పొద్దు పొద్దునే పొడిచేలా చూస్తుంది నన్ను? కొమ్ములు లేవు కాబట్టి సరిపోయింది, లేదంటే ఇందాక విసిరిన విసురుడికి ఏదో ఒక కొమ్ము నా పక్కటెములో కస్సున దిగేదే అంటూ కళ్ళెంత చేసుకొని గుండెల మీద చేతిని పెట్టుకొని ఆయాసపడుతూ చెప్తుంది. తన పాటికి తను చెప్పుకుపోతుంది దీపిక. దీపు, ఏంటా మాటలు? అంతలో తల్లి శ్రీవల్లి గట్టిగా అడగడంతో, ఏమైంది మా, నేను ఇప్పుడు ఏమన్నానని? బామ్మకి కొమ్ములుంటే ఇలా జరిగేది అంటున్నా అంతే. ఆ మాత్రం దానికి ఇలా గట్టిగా అరుస్తావేంటమ్మా? కూతురి మాటలకి మూతి తిప్పుకుంటుంది శ్రీవల్లి. తల్లి కూతుర సంభాషణ వింటున్న బామ్మ చాముండేశ్వరి ఏదో మాట్లాడబోయి సైలెంట్ అయిపోతుంది. ఇక అశోక్ రామచంద్ర కల్పించుకుంటూ, దీపు, పరిహాసానికి కూడా ఇలాంటి మాటలు అనక తల్లి, నువ్వు కావాలని అనకపోయినా కొన్ని ఎదుటివారి మనసుని బాధిస్తాయి. ఇక తల్లిదండ్రులు కుటుంబ సభ్యులకైతే ఊపిరి ఆగిపోయినట్టు అనిపిస్తుంది కూడా.
అలా చెప్పరా చంద్ర, దానికి ఎప్పుడు చూడు నోటికి ఏదొస్తే అది వాగేస్తుంది వసపిట్టలాగా. దీనికి చిన్నప్పుడు వస ఎక్కువ పోసినట్టున్నావు వల్లి, అందుకే ఇలా నసపిట్టలాగా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది అంటుంది ఆవిడ మూతి మూడంకరులు తిప్పుతూ. అత్తయ్య నన్ను అంటారేంటి, మీ మనవరాలకన్నీ మీరేగా దగ్గరుండి చేసింది, ఇప్పుడు నన్ను అంటున్నారు, మర్చిపోయారా అప్పుడే? చీరచెంగుని సరిచేసుకుంటూ అడుగుతుంది అత్తగారిని వల్లి. ఇప్పుడు చెప్పవే బామ్మ, చేయాల్సినవన్నీ చేసేసి ఇప్పుడు నన్ను మామని అంటావా? కొరకొరా చూస్తుంది దీపిక. మనవరాలి చూపుకి వెనక్కి జంకుతారు ఆవిడ. అయినా తన పట్టు వీడకుండా, ఏరా చంద్ర, నేను చెప్పింది ఎక్కడి వరకు వచ్చింది? ఏమైనా కదిలిందా లేదా? ఎక్కడ వేసిన కొంగలి అక్కడే అన్నట్టు ఆగిపోయిందా అంటారు కంటి కొసల నుండి మనవరాల్ని గమనిస్తూ. అప్పుడు అర్థమవుతుంది దీపికకి అసలు విషయం. చూడు డాడ్ ముందు నన్ను ఎలా రౌండ్ చేస్తుందో, చెప్తా ఉండు ముసలి నీ సంగతి అని కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, ఏంటి బామ్మ ఎక్కడి వరకు వచ్చేది? కదిలిందా లేదా అంటున్నావు, మళ్ళీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడేనా అంటున్నావు? అసలు నీకైనా అర్థమైందా నువ్వు ఏమడుగుతున్నావో? ఇలా మాట్లాడితే ఎవరైనా ఏమనుకుంటారు హా అంటుంది ముగ్గులు నొక్కుకుంటూ దీపిక. మనవరాలి మాటలకి ఆశ్చర్యపోతూ, నేనేమన్నానే, ఎవరో ఏమనుకుంటారు, అయినా అందులో అంత తప్పుందా అంటూ కోడల వైపు చూస్తుంది. అంతే కదా వల్లి అంటూ అత్తగారికి కూతురికి నడుమ నడుస్తున్న వారిని సైలెంట్గా గమనిస్తుంది శ్రీవల్లి. ఇక వీళ్ళని ఇలాగే వదిలేస్తే తను అసలు విషయం చెప్పడం ఆలస్యం అవుతుంది అనుకున్న రామచంద్రన్ గొంతు సరి చేసుకుంటాడు కొంచెం గట్టిగా. ఆ సౌండ్కి బామ్మ మనవరాలు వెనక్కి తగ్గుతారు. అప్పటి వరకు పందెం కోళ్ళలా వదిలేస్తే ఒకరి మీద మరొకరికి దూకడానికి సిద్ధంగా ఉన్న ఇద్దరు కూడా, అది అమ్మా మీరు చెప్పినట్టే మీరు చెప్పిన అబ్బాయితో పెళ్లి చూపులు జరుగుతాయి, కానీ అని ఒక నిమిషం ఆగుతాడు. కొడుకు మాటకి ఆనందపడిపోతున్న చాముండేశ్వరి కాస్త కానీ అన్న పదం వినగానే, కానీ ఏంటా చంద్ర, వియంకుల వాళ్ళు ఏమైనా అడిగారా? అదే పెట్టుపోతల గురించి. మనకి ఉన్నదంతా దీపుకేగా, ఇక ఆలోచించడానికి ఏముంది? మనమేమి పిల్లకి పెట్టుకోలేని పరిస్థితుల్లో లేము కదా. నువ్వు తలుచుకుంటే వేల మంది పెళ్ళిళ్ళు ఒక్కసారి జరిపించగలవు, మరింకేంటి? అసహనాన్నంతా మాటల్లో చూపిస్తుంది చాముండేశ్వరి. బామ్మ మాటలకి బొమ్మల నోటిని వదిలేసి నిలబడిపోతుంది దీపిక. వల్లి మాత్రం కొంచెం అసహనంగా కదులుతుంది పక్కకి. ఇక చంద్ర, మాట్లాడుతూ, అమ్మా కొంచెం నేను చెప్పేది విను, తర్వాత మీ అభిప్రాయం చెప్పండి. మీ కాలం పెళ్లి చూపులకి మా కాలం పెళ్లి చూపులకి ఎంత వ్యత్యాసం ఉంది, అలాగే మా కాలం పెళ్లి చూపులకి ఈ కాలం పెళ్లి చూపులకి మరెంతో వైవిధ్యం ఉంది. ఇది తప్పక ఒప్పుకోవాల్సిన నిజం. కొడుకు మాటల్లో ఇంకేదో అర్థం బోధపడడంతో సూటిగా విషయానికి రాచంద్ర, నేను చెప్పిన విషయం గురించి నువ్వు నీ కూతురు ఏ నిర్ణయం తీసుకున్నారో చెప్పు. ఒక పక్క దీపికకి శరీరం చల్లబడిపోయింది. తండ్రి విషయం చెప్పగానే బామ్మ కుదరదు అంటే కనుక డాడ్ తననే కన్విన్స్ చేసి ఇంట్లోనే పెళ్లి చూపులు ఏర్పాటు చేసేస్తాడనే భయంతో. అదే అమ్మా, అమ్మాయి అబ్బాయి ఒకరినొకరు చూసుకొని ఒకరి గురించి మరొకరు తెలుసుకుని అభిప్రాయాలను పంచుకుంటే, ముఖ్యంగా వాళ్ళిద్దరికీ ఇద్దరు అన్ని విషయాలు కరెక్టే అనిపిస్తేనే ఇంట్లో పెళ్లి చూపులు ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాను. ఏంటి అంటూ పైకి లేస్తారు చాముండేశ్వరి ఒక్కసారిగా. ఏమైందత్తయ్య అంటూ వల్లి, అమ్మా అంటూ చంద్ర, ముసిరి అంటూ దీపిక చాముండేశ్వరి దగ్గరికి వస్తారు. ఆమె రియాక్షన్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయకపోవడంతో. చాముండేశ్వరి నిర్ణయం ఏంటి? చదవండి, బాగుంటుంది ప్రణయ సంగమం. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో మనసు దోచే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.